హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీరు బాగోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో చేసుకునే అల్లం పచ్చడి అంటే దోశల్లోకి, ఇడ్లీలోకి, చట్నీలోకి చేసుకుంటాకి ఇది నిలవ పచ్చడి కాదు. ఓకేనమ్మా? రండి. నిలవ పచ్చడి అంటే పెద్ద ప్రాసెస్ అది. రండి, అది చూపిస్తాను, ఇది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది ఇంట్లో ఒక మాట చట్నీలోకి కావాలని చెప్పి అన్నారని చెప్పి మీకు సింపుల్గా ఇది చూపించడానికి. ఓకేనమ్మా? ఎండుమిరపకాయలకి ఇల్లు మండిపోతుంది. ఇదిగో 100 గ్రాములు ధనియాలు, 100 గ్రాములు ఎండుమిరపకాయలు, 100 గ్రాములు బెల్లం, 100 గ్రాములు అల్లం, అల్లం 100 గ్రాములు, బెల్లం 100 గ్రాములు, చింతపండు 100 గ్రాములు. అమ్మా మీరు అందంగా అర్థమయ్యేటట్టు మళ్ళీ వీడియో పెట్టుకోండి మీరు చేసుకునేటప్పుడు, ఓకేనా? నేను అందంగా మీకు వివరంగా చెప్తున్నాను. 100 గ్రాములు ఎండుమిరపకాయలు, 100 గ్రాములు ధనియాలు, 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు అల్లం, 100 గ్రాములు బెల్లం. ఓకేనా? ఇదిగో తాలింపులోకి కరివేపాకు చూసావా ఎలా ఉందో? రాత్రి వర్షం వచ్చింది కదా, ఇప్పుడు కోసుకొచ్చింది దొడ్లోంచి. అదిగో అమ్మా, జీలకర్ర, ఆవాలు, 2 మెంతి గింజలు, ఎల్లుల్లిపాయలు. అక్కడికి అది ప్రాసెస్ తాలింపుది అది. ఇవన్నీ కూడా మనం వేపుకోవాలి. నిలవ పచ్చడి మీకు ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనమ్మా? అది ఇది మనం వాడుకునేది. ఇది కూడా ఒక 20 రోజులు ఉంటుంది మనకి. ఇది కూడా 20 రోజులు ఉంటుంది. ఇదిగో ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. ఇది 100 గ్రాములు గిల్లుకోండి ఎండుమిరపకాయలు. ఆయిల్ పోస్తున్నాను. ఓకేనా? ఇందులోనే ధనియాలు పోసేస్తున్నాను. 100 గ్రాములు పోసేసాను. ఓకేనమ్మా? గరిటతో తిప్పుతాను, ఆగండి. ఓకే, ఇగో ఇలాగే వేగిన తర్వాత అల్లం విడిగా వేపుకుంటాను వేరే దాంట్లో. ఇది ఇలా ఏగుతూ ఉంటుంది, అల్లం వేగాలి, అది కూడా నూనెలో వేపుకోవాలి. ఇందులో వేపితే అవదు, విడిగా వేపుకుందాం, కంగారు ఏం లేదు. ఇదిగో నీరేమైనా ఉంటే లాక్కూడదు, నూనె పోయకుండా. ఇదిగో బెల్లం పాకం వచ్చేస్తుంది. దోశలకి, ఇడ్లీకి, పెసరట్టుకి చాలా బాగుంటుంది. ఆపాలకి చక్కగా ఉంటుంది. కుడుములకు కూడా బాగుంటుంది. అది కుడుములు చూపించాను.
ఓకేనమ్మా. ఇదిగో కొత్త ధనియాలు వచ్చేసినాయి కదా, కొత్త ఎండుమిరగాయలు, కొత్త ధనియాలు. ఇదిగో మనకు రెండు పనులు అయిపోతాయి. దాని గురించి చూడకుండా ఇది ఇలా పెట్టుకుంటే చక్కగా. ఇదిగో ఇప్పుడు ఇది నూనె వేద్దాం. కొంచెం పచ్చిగా ఏమైనా ఉంటే లాగేసుకుంటుంది. ఇలా ఇలా పెట్టుకోండి, ఎండలో ఎండబెట్టుకోండి. ఎండ లేని వాళ్ళు ఇలాగ ఎమ్మటనే మనం కడిగేసుకుని ఇలా పెట్టుకుంటే ఇందులో నూనె ఏమైనా ఉంటే లాగేస్తాయి. అప్పుడు ఇది ఇలాగ ఆరిపోయిన తర్వాత అందులో పోసేస్తా. కొత్త ఏమన్నా నీరు ఉంటుందని ఇలా పెడుతున్నాను, ఇది ఎరిగిదాకా. ఓకేనమ్మా. అది ఇన్ని సామానాలు చేసుకోక్కర్లేదు మీరు అమ్మా. అదిగో ఓ హడావుడి చేసి కారపొడి ఒకటి చేసి చూపిస్తాను మీకు. కారపొడి అదిగో, మళ్ళీ ఎందుకు ఇడిగా మూకుళ్ళు అంతే. ఇదిగో ఇప్పుడు ఇదిగో అలాగా అదిగో. ఓకేనమ్మా. అమ్మ సాల్ట్ ఇదిగో చూపించలేదు మీకు. ఇదిగో ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ ఇందులో కలుపుకుంటేనే ఓదేనానికలు ఒకటి వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీలోను 2 ఆయిల్ అవుద్ది. ఇది మిక్సీలో పట్టుకుందాం. ఓకేనా? అది కొంచెం చల్లారాలి కదా మరి, వేడివేడిగా వేయకండి, గ్యాస్ ఫామ్ అయిపోయి పట్టమని తన్నేస్తుంది మూత. ఒకటే దెబ్బ పిడేలు దెబ్బ. అదిగో బెల్లం కూడా వేసేస్తున్నాను. నేనైనా కొంచెం వేస్తా, నాకు కొంత మిరపకాయలు ఘాటు అనిపించింది. అదిగో ఇప్పుడు పాకం వస్తుంది అన్నీ కూడా అలాగా, ఎందుకంటే లేకపోతేని. ఇదిగో ఇప్పుడు అల్లం ముక్క ఉన్నది కదా, అల్లం బెల్లం. ఓకే, ఇదిగో కట్టేస్తున్నాను పొయ్య. ఓకేనమ్మా. అది చల్లారిన తర్వాత 2 వాయిలు అవుద్ది. చింతపండు కూడా వేసేస్తాను మీకు చూపించడానికి. ఎత్తు వేసేస్తున్నానే, 100 గ్రాముల ముద్ద అన్నాను కదా, అదిగో దీనికి సరిపోద్ది. అదిగో మనం ముందు చేసుకుంటూ ఉండటం వల్ల ఎంత సింపుల్గానో చూడు, అంతా పట్టేస్తుంది. అదిగో ఇంక ఇది మిగిలింది. అది శ్రమ అనుకోకుండా ఇలా చేసుకుంటే ఓకే. ఇదిగో చల్లారిపోయిన తర్వాత ఆడేసి ముద్ద మీకు చూపిస్తాను. ఆడుతున్నాను. 3 ఆయిల్ అవుతున్నాయి.
ఇంకా పొద్దున్న ఎగ్ కర్రీ వండాను. మా మనవడి బాక్స్లోకి ఎగ్ కర్రీ, బీరకాయ ఎగ్ కర్రీ. మరి పొద్దున్న కొంటమ్మా, క్యారేజీలు పెట్టుకోవాలి కదరా. ఓకేనమ్మా. అమ్మదా మినపప్పు వేస్తున్నానే, ఇప్పుడు మీకు చెప్తాను మళ్ళీ. అదిగో మినపప్పు, శనగపప్పు వేసుకోకూడదు, నిలవ ఉండదు. మీకు కావాలితే వేసుకోండి అమ్మ, తప్పు లేదు. ఓకేనమ్మా. ఇదిగో మినపప్పు వేసాను అమ్మా. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఇగో కొద్దిగా మెంతి గింజలు వేసుకోండి, బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు నాలుగు ఎక్కువ వేసాను, బాగుంటుంది ఇందులోకి. ఓకేనా? ఇదిగో ఇంగువ, ఎందుకంటే శనగపప్పు దాని అంత రుచి ఉండదు, దాని అంత శుభ్రం ఉండదు, నిలవ ఉండదు, ఇబ్బంది అదే. ఇదిగో ఎగిపోయింది. నేను వేయించుకుని ఉంచుకుంటాను, దాని మీద తొందరగా ఎగిపోతుందన్నమాట, పుచ్చిపోతుందని చెప్పి. అయ్యగో పేరిపోయి. ఇగో ఇప్పుడు మీకు చూపిస్తాను, అబద్ధం అనుకుంటారే, కెమెరాలో పెట్టమ్మా. ఇగో ఆవాలం, ఇది ఇలా పట్టుకుంటే పొక్కు వచ్చేస్తుంది, అలా పేలిపోతున్నాయి ఆవాలు. అందుకని పొయ్యి కొద్దిగా దూరంగా ఉండండి అమ్మా. ఎంత మనం వంట ఎక్స్పీరియన్స్ ఉన్నా మనం కొద్దిగా దూరంగా ఉంటే తప్పులేదు. ఇదిగో తాలింపుకి రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఓకేనమ్మా. అదిగో కమ్మటి వాసన వచ్చేస్తుంది. అదిగో చక్కగా అలాగా 20 రోజులు పెట్టుకోవచ్చు, నెల అయినా పెట్టుకోవచ్చు. స్టోరేజ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కొద్ది కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకుని అంత పెరుగు బిళ్ళ వేసుకుని అమ్మా, అంత పెరుగు వేసుకుని కలుపుకోండి అల్లం పచ్చట్లో, చాలా బాగుంటుంది. సలవకు సలవ, వేడి ఉండదు. మీకు పెరుగు ఇష్టం లేదనుకో అందు వాటర్ కలుపుకుని లూజ్గా కలుపుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి డబ్బాలో. ఇది కూడా డబ్బా కూడా రెడీగా ఉంది నాకు. ఇలాంటి డబ్బాలు పెట్టుకోండి. 100 కారు డిమార్ట్లో ఈ డబ్బాలు తెచ్చుకోండి. ఒకప్పుడు గాజు సీసాలు వాడేవారు, ఈ టైప్లో గాజు సీసాలు ఉండేవి, మరి మీకు గుర్తుందో లేదో. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి అవి. గాజు సీసాల్లో పెట్టేవారు, నాలుగు పలకలాటల్లో గట్ట పచ్చళ్ళు పెట్టేవారు, మాగా పచ్చళ్ళు అయ్యిని అదనమాట.
అదిగో ఇప్పుడు కొద్దిగా ఇంగు వేస్తా. ఇంగు ఎక్కువే వాడతాంరా, పచ్చట్లలోకి వాడుతూ ఉంటాను, పప్పులో వేస్తూ ఉంటాను, మంచిదని. కొద్దిగా పసుపు వేస్తున్నానమ్మ శుద్ధికి. అదిగో ఇంకా పచ్చళ్ళు అవి మొదలు పెట్టలేదు కదా. ఇదిగో ఒక 10 కాయలు ఉంటే కొద్దిగా మాగా పచ్చడి కలిపాను. అదిగోరా మాగాయి ముక్కలు, పచ్చి ముక్కలు ఎండబెట్టేసుకుని సాయంత్రం దాకా కొద్ది కారం, ఉప్పు కారం అన్నీ వేసుకుని కొద్దిగా కలిపాను అనమాట మాగా పచ్చడి. మరి 4 రోజులు తినాలి కదా, తర్వాత పట్టుకుందాం. మరి పట్టకూడదు పట్టకూడదు ప్రతి సంవత్సరం అనుకుంటున్నాం, పట్టకూడదు ఎవరు తింటలేదు అనుకుంటున్నాం. మళ్ళీ టైం వచ్చినప్పుడు పట్టేస్తున్నాం. ఎవరు పెడతారు మనకి? ఇంట్లో ఉంటే ఎప్పటికప్పుడు తింటాం. వర్షాకాలానికి ఇగో రెడీ అయిపోయిందిరా. ఇప్పుడు చూడు, ఆమె ఇదిగో ఇంకింత సేమ్ ఇదిగో. ఓకేనమ్మా, అదిగో సూపర్ ఉంటుంది. అన్నీ 100 గ్రాములకే ఇంత అయింది చూడు. ఇంకా పావు కేజీలు అవుతే ఎంత అవును? కట్టేసాను పొయ్యా. అదిగో నూనె పావు కేజీ పట్టిందిరా, పావు కిలో నూనె పట్టింది. అదిగో ఇంకా మనకేం ఉడకక్కర్లేదు నూనెలో. ఎండుమిరపకాయలు కొంచెం ఘాటుగా ఉన్నాయి, డార్క్ కలర్ అయ్యి. అదే కర్ణాటక అనుకో ఇంకా రెడ్గా వచ్చేసింది. మరి ధనియాలు ఎగినాయి కదా. అమ్మ అయిపోయిందిరా పచ్చడి. అలా చక్కగా చేసుకోండి. చేసుకుంటే ఇంట్లో చేసుకున్నాం అనుకో మనము తినొచ్చు, గమ్మున మనం ఏదన్నా ఎవరికైనా వేసుకోవాలన్నా పెట్టుకోవాలన్నా మనం చేసుకుంటున్నాం కాబట్టి. ఓకేనమ్మా. మరి పచ్చడి నచ్చితే ఇలా ట్రై చేసుకోండి మీరు. ఓకేనా. తర్వాత మీకు నిన్న చేపలు ఫ్రై చేశాను కదా, అందులో వంటల గురించి, పిండి వంటల గురించి చెప్పాను మా ఫ్రెండ్ అని చెప్పాను. ఆవిడ గుండం లక్ష్మి గారు అని చెప్పాను. వాళ్ళు వంటలు చేస్తారని చెప్పాను కదమ్మా. ఇందాక కార్ఖానా కాడికి వెళ్ళాను. అలాగా మొన్న మీకు చెప్పాను, అది వీడియో రన్నింగ్లో ఉంది, వస్తుంది, వదిలేరు. ఇప్పుడు ఇందులో కూడా చెప్తున్నాను. నేను ఇప్పుడు అక్కడ కార్ఖానా కాడికి వెళ్ళి మీకు చూపిస్తాను. అమ్మా మీకు కార్ఖానా చూపిస్తాను అన్నాను కదా, ఇదిగో చూపిస్తున్నాను. నిన్న చేపల ఎప్పుడులో చెప్పి గుండం లక్ష్మి గారు. ఓకేనమ్మా, వెంకటరాయ నగర్ ఇది. చక్కగా మీరు అందంగా ఫోన్ నెంబర్ పెడతాను కింద, వచ్చి మీకు ఏం కావాలో అవి మీకు చెప్పాను కదా. ఇగో ఇప్పుడే తయారవుతున్నాయి, ఎలాగో వచ్చాను నేను. ఇదిగో సేగోడియాలు అమ్మా, ఇగో జంతికలు, అంత క్వాలిటీ జంతికలు. ఇగో ఈ మెడ్రాస్ అప్పడాలంట.
తయారు. అంతా వరిపిండి ఒరిజినల్. అమ్మ కొట్ల కాడ గట్ట ఆడొచ్చు. ఇదిగో మాకు సొంత మిల్లు ఉంది సొంతంగా. చక్కగా కరోనా టైంలో కొనుక్కున్నారన్నమాట. సొంతంగా వాళ్ళే ఆడతారు. ఇగో గవలం, బెల్లం గవలం, జంతికలు, అప్పడాలు. ఇగో గోధుమ పిండి ఆడతారు ఇక్కడ. గోధుమ పిండి కూడా అమ్ముతారు. ఇగో అప్పడాలు చూపిస్తాను మీకు. ఇగో క్యారెట్, బీట్రూట్. ఇగో చక్కగా మీకు ఫోన్ నెంబర్ పెడతాం. ఆ ఫోన్ చేసుకుని మీరు రేట్లు ఎంతో ఏంటన్నాయి కొనుక్కోండి. అంతా ఒరిజినల్, ఇందులో మట్టుకు మీకు తేడా ఏమి ఉండదు. చాలా నీట్గా చక్కగా చేస్తారు, సొంతంగా ఎండబెట్టి. ఇది చాలా నీట్గా ఉంటుంది. పనోళ్ళు కూడా ఉండరు, వాళ్ళు సొంతంగానే చేసుకుంటారు అన్నీ కూడా. గోధుమలు కడిగేసి ఎండలో పోసి ఆడతారు అన్నమాట మిల్లులో. అమ్మా ఇగో చూసా ఎంత చక్కగా ఉన్నాయో. ఇక ఇక్కడే పెట్టుకుని ఇదిగో కార్ఖానా మాది, ఇక్కడే కూర్చుంటాం ప్రశాంతంగా. వీళ్ళు బాగా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట. మీకు చూపించాలని ఆశ, పెట్టిన కాడి నుంచి మీకు చూపిద్దాం మీకు చూపిద్దాం అని చెప్పి. ఇదిగో ఇప్పుడే ఎవరికి ఆర్డర్ వచ్చింది వండుతున్నారమ్మ సేకొడియాలు. తిప్పండి పర్లేదు చక్కగా. అయ్యో అంత ఎంత నీట్గా, నూనె కూడా అలాగ. ఇదిగో ఒరిజినల్ సన్ఫ్లవర్ వాడతారు, పామాయిల్ గట్ట కాదు. గ్యాస్ మీద వంట, పొయ్యిల మీద పుల్లలతో గట్ట వండింది కాదు. మీరు చక్కగా నేను ఫోన్ నెంబర్ పెడతాను, మీరు ఫోన్ చేసుకుని కనుక్కుని ఏది కావాలితే అది. తొక్కుడు లడ్డు చేస్తారు అమ్మా, లడ్డూలు చేస్తారు, సలివిడి, పాలముంజులు, బూరి, అరిసి. మీకు సార్లకి ఏమన్నా కావాలనుకో, ఒక 100 మందికి సారి కావాలనుకో చేసేస్తారు స్పాట్లో. కాకపోతే ఒక 2 రోజుల ముందు చెప్పుకోవాలి. మరి వాళ్ళు పిండిలు అవి నానబెట్టుకోవాలి కదమ్మా, 2 రోజుల ముందు. బూరుగు బెల్లం వాడతారు. మళ్ళీ ఈ బెల్లం గడ్డ బెల్లం కూడా వాడరు, అంత క్వాలిటీ. అచ్చు బెల్లం వాడతారు వాళ్ళు, ఒరిజినల్ బెల్లం. మళ్ళీ ఇందులో అబద్ధం ఏమీ లేదు. యాలక్కాయల పౌడర్స్ మీరు కావాలనుకుంటే జీడిపప్పులు గట్ట క్రిస్మస్ పళ్ళు కావాలి ఎక్స్ట్రా అనుకో, ఎక్స్ట్రా కూడా వేస్తారు మీకు. తర్వాత ఏమన్నా మీరు పూజలు చేసుకుంటున్నారో, ఏమన్నా మాల వేసుకుంటారో అప్పుడు చేయమన్నా కూడా వాళ్ళు ప్రశాంతంగా స్నానం చేసి చక్కగా చేసి ఆవిడ పంపిస్తారు. మీరు వచ్చి పట్టుకెళ్తామే, వాళ్ళు చేయమంటారు. ఏమ్మా మీకు ఏది కావాలైనా సరే ఇదిగో చూసుకోండి అందరూ. మరి ఏడుశనగ గుళ్ళు అచ్చు, మిఠాయి అచ్చు, జీడిపప్పు అచ్చు, అమ్మా కారపూస అచ్చు, మీకు ఏది కావాలితే అది చక్కగా పలసని రీతిలో చక్కగా ట్రైల్లో పోసి వేస్తారు మీకు. మీకు రేట్ అన్నది మీకు ఫోన్ నెంబర్ పెడతాం కాబట్టి రేటు కనుక్కోండి, ఓకేనమ్మా. అది జీడిపప్పు అచ్చు కూడా పోస్తారు మీకు. కొబ్బరి బూరెలు కూడా వండుతారు, కొబ్బరి బూరెలు స్పెషల్. అరిసెలు, నువ్వు పొడి వేసే అరిసెలు, నువ్వు లేని అరిసెలు, ప్లెయిన్గా అరిసెలు, ఇంకంతా కూడా ఒరిజినల్ క్వాలిటీ, క్వాలిటీ నెయ్యి. వాళ్ళకి పాడుంది, సొంత పాడులోదే కొంటారు, బయట నుంచి తేరు. ఎనపోస కూడా వాళ్ళ సొంతం, ఎనపోస వేసి మరీ చేస్తారు. అసలు ఇదైతే అసలు ఎంత మధురంగా ఉంటాయో తెలుసమ్మా, ఎనపోస వేసి చేస్తారు ఇవి. అసలు కాంప్రమైజ్ అవ్వదు ఆవిడ. చూపిద్దును, ఆవిడ వద్దమ్మా నన్ను చూపించకన్నారని చెప్పి చూపించలేదు, ఓకేనమ్మా. చెయ్యి బంగారం ఆవిడ చెయ్య.
మళ్ళీ ఎవరిని ముట్టుకోనివ్వదు, అన్నీ ఆవిడే చేసు, అంత సేదత్వం ఆవిడకి. ఓకేనమ్మా. మరి అది మళ్ళీ పెద్ద వంటలు చేసినాడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనా? సరేనమ్మా, చూసారు కదా అక్కడ కార్ఖానా అంతా కూడాను, వంటలు అవి చూసారు. ఇంక కానీ సెలవులో మీరు వండుకునే ఉద్దేశంలో ఓపికలు ఉంటే వండుకోవచ్చు, లేదు అనుకుంటే తెచ్చుకోండి. చక్కగా పిల్లలకి ఏది కావాలితే అది, ఎక్కువ అక్కర్లేదు, ఒక్కొక్క అర కేజీ ఒక్కొక్క పావు కేజీ చక్కగా తెచ్చుకుని తినండి. ఏవి కావాలితే అయ్యి. చేతుల కాడ పొయ్యిలు కాల్చుకోకండి అమ్మ, ఇబ్బంది పడకండి వేసవకాలం ఏమ్మా. అందుకని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఏమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ సాయమ్మ. బాయ్.